ఇంతకు ముందు రోజుల్లో కీమోథెరపీ అని, రేడియోథెరపీ అని, సర్జరీ, ఈ విధంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ గురించి మనకి తెలుసు. ఇప్పుడు ఈ immunotherapy అనేది ఈ మధ్య కాలంలో వింటున్నాము. immunotherapyలో కూడా చాలా రకాలు ఉంటాయి. immunotherapy అనేది యాజ్ సచ్ కొత్తగా వచ్చిందేం కాదు, ఇది చాలా రోజుల నుంచి ఉన్న ట్రీట్మెంట్ విధానము. కాకపోతే ఇంతకుముందు immunotherapy చికిత్సా విధానాలు అంతగా సక్సెస్ఫుల్ అవ్వలేదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే immunotherapyలో భాగంగా immune check point blockade therapy అనేది కొత్తగా అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్స్లో వాడటం జరుగుతూ ఉంది. దీనివల్ల కొంతమందిలో చాలా మంచి ఫలితాలు కూడా రావటం జరుగుతుంది. కొంతమందిలో అని ఎందుకు అంటున్నానంటే సుమారుగా ఒక 15 to 20% cancer పేషెంట్స్లో అద్భుతమైన ఫలితాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. సో అసలు ఏంటిది ఈ immune check point blockade therapy అనేది ఏంటి అనేది మనం దాని లోతుల్లోకి వెళ్ళే ముందుగా కొన్ని ప్రాథమిక విషయాలు నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో ముఖ్యంగా ఏంటంటే మనం పీల్చే గాలిలో కానీ మన చుట్టుపక్కల్లో కానీ కొన్ని బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి మధ్యలో మనం జీవిస్తూ ఉంటాం. సో అయినా సరే మన ఆరోగ్యం బాగున్నంత కాలం ఈ బ్యాక్టీరియా కానీ, ఫంగస్ కానీ, వైరస్ కానీ ఇవన్నీ మనల్ని చేయలేవు. అది ఎందుకు అవి మనల్ని ఏమి చేయలేవు అంటే మన బాడీలో కొన్ని వ్యాధి నిరోధక శక్తినిచ్చే కణాలు కొన్ని మన శరీరంలో ఉంటాయి. అవి నిరంతరము పనిచేస్తూ ఉంటాయి. అంటే గూఢచారి వ్యవస్థ పనిచేసినట్టుగా ఒక నిఘా వ్యవస్థలాగా అవి సర్వేలెన్స్ అంటాం, అవి చేస్తూ ఉంటాయి. సో అవి శరీరంలోకి ఏదన్నా ఫారిన్ ఎంటర్ అయితే, అంటే ఈ బ్యాక్టీరియా ఎంటర్ అయినా, ఫంగస్ ఎంటర్ అయినా, లేకపోతే వైరస్ ఎంటర్ అయినా వాటిని గుర్తించి నిర్మూలిస్తూ ఉంటుంది. అట్లాగే ఈ క్యాన్సర్ సెల్స్ అనేవి కూడా శరీరంలో సాధారణంగా ఉండాల్సిన కణాలు కావు ఇవి. ఇవి శరీరంలో జరిగే కణ విభజనలో కొన్ని మార్పులు జరగటం వల్ల వాటిలో కొన్ని మ్యుటేషన్స్ జరిగి అవి అక్యుములేట్ అయిపోయి అవి అన్కంట్రోల్డ్ గ్రోత్ వస్తూ ఉంటుంది. అంటే కణ విభజన అనేది ఏంటంటే ఒక నియంత్రణమైన పద్ధతిలో జరుగుతూ ఉండాలి. అంటే ఒక నియమితమైన పద్ధతి ప్రకారం అవసరమైనంత మేరకే కణ విభజన జరుగుతూ ఉండాల్సి ఉంటుంది. సో ఈ కణ విభజనని పెంపొందించేవి ఉంటాయి, ఈ కణ విభజన నిరోధించేవి ఒక సమతుల్యమైన స్టేట్లో ఉన్నంతకాలం మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ కణ విభజన ఈ సమతుల్యత ఎప్పుడైతే దెబ్బతింటుందో అప్పుడు ఈ సెల్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మ్యుటేషన్స్ రావటం వల్ల అవి అన్కంట్రోల్డ్ సెల్ డివిజన్, అంటే అదుపు తప్పి కణ విభజన జరుగుతూ ఉంటుంది. ఈ అదుపు తప్పిన కణ విభజన జరిగే కణాలని మనం క్యాన్సర్ కణాలు అంటాం. సో మన శరీరంలో ఈ క్యాన్సర్ కణాలను కూడా గుర్తించి వాటిని నిర్మూలించే శక్తి సామర్థ్యాలు కొంతవరకు మనకి ఈ వ్యాధి నిరోధక శక్తినిచ్చే కణాలకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి శరీరంలో ఉండే ఈ వ్యాధి నిరోధక శక్తినిచ్చే కణాలు మన శరీరంలోని నార్మల్ కణాలను నాశనం చేయకుండా ఉండటానికి కొన్ని బ్లాక్స్ ఉంటాయన్నమాట. ఈ చెక్ పాయింట్ బ్లాక్స్ అనేవి అవే. సో ఇవి ఏం చేస్తాయి అంటే వ్యాధి నిరోధక శక్తిని ప్రసాదించే కణాల వలన నార్మల్ కణాలు డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి ఈ చెక్ పాయింట్స్ అనేవి ఉపయోగపడతా ఉంటాయి. సో ఈ క్యాన్సర్ సెల్స్ ఏం చేస్తాయి అంటే ఈ చెక్ పాయింట్స్ని వాడుకొని దాని ద్వారా ఈ వ్యాధి నిరోధక శక్తి కణాల కంట ఇవి పడకుండా వాటిని కాపాడుకొని వాటి వృద్ధి అవి చెందుతూ ఉంటాయి. అలాగా క్యాన్సర్ మన శరీరంలో అదుపు తప్పి కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉండి అన్ని పార్ట్లకి పాకిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఈ చెక్ పాయింట్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ చెక్ పాయింట్ బ్లాకేడ్ థెరపీ అంటే ఏంటంటే ఈ బ్లాక్స్ని అంటే ఈ బ్రేక్స్ని తీసేస్తుంది. ఈ ట్రీట్మెంట్లో ఈ బ్రేక్స్ని తీయటం ద్వారా ఏమవుతుందంటే ఈ వ్యాధి నిరోధక శక్తిని ఇచ్చే కణాలు ఏవైతే ఉంటాయో అవి యాక్టివేట్ అయిపోయి ఈ క్యాన్సర్ కణాలను గుర్తించి వాటిని నిర్మూలించడం జరుగుతూ ఉంటుంది. దీన్నే మనం immune check point blockade therapy అంటాం. క్యాన్సర్ ట్రీట్మెంట్లో మామూలుగా వాడేది ఏంటి? ఆపరేషను, అంటే శస్త్రచికిత్స. అంటే మనకి ఎక్కడైతే క్యాన్సర్ ఉంటుందో అంతవరకు శస్త్రచికిత్స ద్వారా దాన్ని తొలగించడం జరుగుతూ ఉంటుంది. అదే రేడియేషన్ థెరపీ ఉందనుకోండి, క్యాన్సర్ ఎక్కడైతే ఉందో ఆ పార్ట్ వరకు ఎక్స్రే కిరణాలను పంపించి వాటిని నిర్మూలిస్తూ ఉంటాం. ఇది రేడియోథెరపీ. ఇక మూడవది కీమోథెరపీ. కీమోథెరపీ అనేది ఏంటంటే మందుల ద్వారా, ఇంజెక్షన్స్ ద్వారా అయ్యవచ్చు, లేకపోతే పిల్స్ ద్వారా అయినా సరే ఇస్తాము. అవి శరీరంలో అన్ని చోట్లకి వెళ్ళి అవి పనిచేయటం ప్రారంభిస్తాయి. యూజువల్గా ఏంటంటే ఈ కీమోథెరపీ మందులు ఏంటంటే కణ విభజనని అడ్డుకుంటాయి. కణం 1, 2, 2, 4 అయ్యే కణ విభజన జరిగే క్రమంలో, కణ విభజన జరిగే వేరియస్ స్టేజెస్లో వేరియస్ మెడిసిన్స్ అవి పనిచేసి ఆ కణ విభజనని నిర్మూలించి వాటిని చంపేయడం జరుగుతూ ఉంటుంది. ఇవి చేసే క్రమంలో ఏంటంటే నార్మల్ కణాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. దానివల్లే మనకి కీమోథెరపీ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఈ immune check point blockade therapy అనేది ఏంటంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా మన బాడీలో ఉండే కణాలు ఎక్కువగా ఈ క్యాన్సర్ని నిర్మూలించడానికి దోహదపడే కణాలు తెల్ల రక్త కణాలలో టీ సెల్స్ అనేవి ఉంటాయి. ఈ టీ సెల్స్లో మళ్ళీ రెండు రకాల సెల్స్ ఉంటాయి. CD8 cells అని, CD4 cells అని ఉంటాయి. అండ్ ఎన్కే సెల్స్ అనేది మూడో రకమైన సెల్స్. ఈ మూడిట్లో మనకి ఎక్కువగా దోహదపడేది డైరెక్ట్గా క్యాన్సర్ సెల్స్ని అటాక్ చేసి చంపేది ఈ CD8 cells అంటాం. వీటిని సైటోటాక్సిక్ టీ సెల్స్ అంటాం. సో సాధారణంగా ఏమవుతుందంటే మన శరీరంలో ఎప్పుడైతే ఈ క్యాన్సర్ అబ్నార్మల్ సెల్ గ్రోత్ వచ్చి అబ్నార్మల్ ప్రోటీన్స్ ఎప్పుడైతే వాటి మీద అవి కనిపిస్తూ ఉంటాయో ఇవి ఇంకా నార్మల్గా మన శరీరంలో నార్మల్గా ఉండాల్సిన కణం కాదు అది. సో వీటిని గుర్తించిన తర్వాత ఈ టీ సెల్స్ ఏంటంటే యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి దానిని చంపడానికి సంబంధించి ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నట్టుగా ఇవి మల్టిప్లై అవుతాం జరుగుతూ ఉంటుంది.
ఈ మల్టిప్లికేషన్ ప్రాసెస్లో ఏమవుతుందంటే ఈ క్యాన్సర్ సెల్ అనేది ఒక PDL1 అనే దాన్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటుంది. ఈ PDL1 అనేది వెళ్ళి ఈ క్యాన్సర్ సెల్ మీద ఉన్న PDL1 అనేది వెళ్ళి టీ సెల్ మీద ఉన్న PD1 అనే దాని మీద అటాచ్ అవుతుంది. ఇది అటాచ్ అయినప్పుడు ఏమవుతుంది, ఈ టీ సెల్ యాక్టివేషన్ ఆగిపోతుంది. ఈ CD8 T cells ఏవైతే మనకి క్యాన్సర్ సెల్స్ని చంపడానికి దోహదపడతాయో వాటి యాక్టివేషన్ ఆగిపోతుంది. వాటి యాక్టివేషన్ ఆగిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ రిపీటెడ్గా ఈ క్యాన్సర్ కణం అబ్నార్మల్ కణం అని చెప్పి దానికి రిపీటెడ్గా స్టిమ్యులస్ వస్తూనే ఉంటుంది. కానీ దానికి మీద ఇది పనిచేయటానికి ఈ PDL1 అనేది క్యాన్సర్ కణం మీద నుంచి PD1 అనే దాంతో టీ సెల్ మీద ఉన్న దాంతో అటాచ్ అవటం వల్ల అది దాన్ని రెప్లికేట్ అవటానికి, దాన్ని పెంపొందించుకోవటానికి చేయలేకపోవటం వల్ల అది ఎగ్జాస్ట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ క్యాన్సర్ కణం అనేది చనిపోదు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ immune check point blockade therapies అనేవి రెండు రకాలుగా మనకి పనిచేస్తుంది. ఒకటి, ఈ క్యాన్సర్ సెల్లు టీ సెల్ తోటి ఎంగేజ్ అయ్యేదాన్ని ఆ PDL1 PD1 అటాచ్మెంట్ని ఈ ఇమ్యూన్ బ్లాకేడ్ థెరపీ ప్రివెంట్ చేస్తుంది. అంటే ఏంటి, ఆ PDL1 మనం ఇచ్చే మందు ఆ PDL1 తోటి అన్నా అటాచ్ అయ్యి ఈ PDL1 PD1 అటాచ్మెంట్ని ఆపొస్తుంది. లేదు అంటే కొన్ని మందులు PD1ని అటాచ్ చేసి ఈ PDL1 PD1 మధ్యలో ఉండే అటాచ్మెంట్ని నిరోధిస్తుంది. ఇలా నిరోధించడం ద్వారా ఏమవుతుంది, టీ సెల్ యాక్టివేట్ అయిపోతుంది. సో ఆ పర్టికులర్ ప్రోటీన్ని, ఆ పర్టికులర్ సెల్స్ని గుర్తించే సెల్స్ యాక్టివేట్ అయిపోయి వాటి నంబర్ని కూడా పెంపొందించుకొని దాని నుంచి కొన్ని సైటోకైన్స్ని రిలీజ్ చేస్తాయి, కొన్ని ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి. ఈ ఎంజైమ్స్ డైరెక్ట్గా వెళ్ళి క్యాన్సర్ సెల్స్ మీద దాడి చేసి దాన్ని నిర్మూలిస్తూ ఉంటుంది. ఇది ఒక రకంగా పనిచేసే పద్ధతి. అంటే ఇక్కడ ఏంటి, ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ బ్లాకేడ్స్ డైరెక్ట్గా వెళ్ళి క్యాన్సర్ని నిర్మూలించట్లేదు. ఇవి టీ సెల్స్ని, ఈ క్యాన్సర్ని నిర్మూలించే కణాలని యాక్టివేట్ చేయించి వాటి సంఖ్యని పెంపొందించి వాటి ద్వారా ఈ క్యాన్సర్ని నిర్మూలించడానికి దోహదపడుతుంది. సో ఇది మెయిన్ డిఫరెన్స్ మనకి మిగతా క్యాన్సర్ ట్రీట్మెంట్ తోటను ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ బ్లాకేడ్ థెరపీతో పోల్చుకుంటే. ఇక రెండో పద్ధతి కూడా ఉంటుంది ఈ టీ సెల్ యాక్టివేషన్లో. ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఎప్పుడైతే ఈ క్యాన్సర్ సెల్స్ని గుర్తిస్తాయో టీ సెల్స్, ఈ టీ సెల్స్ గుర్తించి యాక్టివేట్ అయ్యేటప్పుడు ఏంటంటే మన బాడీలో ఇంకొక రకమైన సెల్స్ ఉంటాయి, వీటిని రెగ్యులేటరీ టీ సెల్స్ అంటాం. ఈ రెగ్యులేటరీ టీ సెల్స్ ఏం చేస్తాయి అంటే మన శరీరంలో నార్మల్ కణాల మీద దాడి జరగకుండా, నార్మల్ కణాలు చనిపోకుండా ఉండటానికి సాధారణంగా మన శరీరంలో ఆల్రెడీ అది మనకి కోడింగ్ అయి ఉన్న ఇదేంటంటే వాటిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. దాన్ని అందుకని రెగ్యులేటరీ టీ సెల్స్ అంటాం, టీ రెగ్యులేటరీ సెల్స్ అంటాం. ఈ టీ రెగ్యులేటరీ సెల్స్ కూడా కొన్ని రిసెప్టార్స్ని ఎక్స్ప్రెస్ చేస్తాయి. ఓకే, ఆ రిసెప్టార్స్ వెళ్ళి టీ సెల్స్ తోటి ఎప్పుడైతే వెళ్ళి అతుక్కుంటాయో అప్పుడు మళ్ళీ టీ సెల్ యాక్టివేషన్ ఆగిపోద్ది. సో దాన్ని ఆ బ్లాక్ని కూడా మనం ఆ రెండింటిని అతుక్కునే దాన్ని బ్లాక్ చేసే థెరపీలు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ బ్లాకేడ్ థెరపీలో కిందకే వస్తుంది. సో దాన్ని CTLA-4 inhibitors అంటాం. సో ఈ విధంగా ఏంటంటే ఒకటి టీ రెగ్యులేటరీ సెల్స్ టీ సెల్స్ని పెంపొందించకుండా చేసే ఇన్హిబిషన్ని బ్లాక్ చేయొచ్చు. లేదు క్యాన్సర్ సెల్ టీ సెల్ తోటి ఇంటరాక్ట్ అయ్యి టీ సెల్ యాక్టివేషన్ బ్లాక్ చేయటాన్ని కూడా ఈ immune check point blockade therapy inhibit చేస్తుంది. ఆ విధంగా చేయటం ద్వారా ఈ టీ సెల్స్ యాక్టివేట్ అయ్యి ఇవి సైటోకైన్స్ని రిలీజ్ చేసి, ఈ సైటోకైన్స్ రిలీజ్ చేయటం ద్వారా ఏంటి, కొత్త టీ సెల్స్ని యాక్టివేటెడ్ టీ సెల్స్ని పెంపొందించుకుంటాయి. అట్లాగే ఇవి కొన్ని ఎంజైమ్స్ని రిలీజ్ చేయటం ద్వారా డైరెక్ట్గా వాటిని చంపటం జరుగుతుంది. సో అట్లాగే CD4 cells గురించి కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఈ CD4 cells ఏంటంటే నెక్స్ట్ స్టెప్ అనమాట. ఫస్ట్ స్టెప్ CD8 cells డైరెక్ట్గా ఇది చేస్తాయి. ఈ CD4 సెల్స్ని ఏంటంటే మనం హెల్పర్ సెల్స్ అంటాం. ఇవి యాక్టివేట్ అయినప్పుడు ఏంటంటే ఒకటి మనకి ఈ CD8 cells పెంపొందించడానికి ఉపయోగపడతాయి ఈ హెల్పర్ సెల్స్. అట్లాగే మనకి యాంటీబాడీస్ ఉత్పత్తి చేసే కణాలని వాటిని యాంటీబాడీస్ ఉత్పత్తి చేయడానికి పెంపొందిస్తుంది. అట్లాగే మనకి బాడీలో వేరే సెల్స్ ఉంటాయి, మ్యాక్రోఫేజెస్ అని, వాటిని యాక్టివేట్ చేసి వాటి ద్వారా క్యాన్సర్ని నిర్మూలించడానికి ఈ CD4 cells దోహదపడతాయి. Immune check point blockade therapy అందరికీ ఉపయోగపడుతుందా అంటే మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగా కొంతమందికి, అంటే మనకు ఒక 15 నుంచి 20% మందికి చాలా చక్కగా పనిచేస్తుందని అనుకున్నాం. ఎవరు ఈ చక్కగా ఫలితం పొందగలిగే పేషెంట్స్ ఎవరు అంటే కొన్ని పారామీటర్స్ ఉంటాయి మనం ఎవరిలో ఇది బాగా పనిచేస్తుందని తెలుసుకోవటానికి. వాటిలో ముఖ్యంగా ఏంటంటే MSI test అనేది ఒకటి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ MSI test అనేది ఏం లేదు, మనకి బాడీలో కణ విభజన జరుగుతున్నప్పుడు ఈ DNA damage జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనకి అది నిరంతరం జరిగేదాన్ని ఈ DNA డ్యామేజ్ని కూడా మన శరీరంలో దాన్ని కరెక్ట్ చేసుకునే మెకానిజమ్స్ కూడా ఉంటాయి. అవి కరెక్ట్ చేసుకుంటూ ఉంటాయి. ఆ కరెక్ట్ చేసిన సెల్స్ చనిపోతూ ఉంటాయి, నార్మల్ సెల్స్ మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఈ DNA damage repair చేసే మెకానిజం ఆ టెస్ట్ మనం చేసే అవకాశం ఉంటుంది.
అవి గనక ఆ డిఎన్ఏ డ్యామేజ్ని కరెక్ట్ చేసే గనక మనకి సరిగ్గా అందుబాటులో లేనప్పుడు ఏమంటే ఈ డిఎన్ఏ డ్యామేజ్ ప్రొడక్ట్స్ ఎక్కువగా అక్యుములేట్ అవుతూ ఉంటాయి మనకి. అవి ఎప్పుడైతే అక్యుములేట్ అవుతాయో మనకి ఎక్కువ యాంటీజెన్స్, టీ సెల్స్ యాక్టివేట్ అవడానికి ఎక్కువ యాంటీజెన్స్ అందుబాటులోకి వస్తాయి. సో ఆ విధంగా మనం ఎంఎస్ఐ అనేది టెస్ట్ చేసి దాన్ని బట్టి అది ఆ ఎంఎస్ఐ ఇన్స్టెబిలిటీ, హై ఇన్స్టెబిలిటీ ఉన్న వాళ్ళకి ఇమ్యూన్ చెక్ పాయింట్ థెరపీ బాగా చక్కగా పనిచేస్తుంది. అట్లాగే ఈ PDL1 test అనేది కూడా చేస్తూ ఉంటాం. ఈ PDL1 మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, క్యాన్సర్ సెల్స్ మీద PDL1 ఉంటుంది. అది వెళ్ళి PD1 అనే దాంతో, టీ సెల్స్ మీద ఉండే PD1 అనే దాంతో అటాచ్ అవటం ద్వారా ఈ టీ సెల్స్ యాక్టివేషన్ అనేది నిరోధించడం జరుగుతుంది. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, ఇద్దరు PD1ని బ్లాక్ చేస్తాం లేదా PDL1 black ఈ మన మందుల ద్వారా. ఏ విధంగా చేసినా కూడా ఆ రెండు ఎంగేజ్ అవటం అనేది జరగదు, దానివల్ల టీ సెల్స్ యాక్టివేట్ అవుతాయి. సో మనకి ఇప్పుడు ఏంటంటే క్యాన్సర్ టిష్యూ మీద ఈ PDL1 expression ఎంత ఉంది అనేది కూడా టెస్ట్ అందుబాటులో ఉంది. ఈ PDL1 expression ఎవరిలోనైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళలో కూడా ఇమ్యూన్ చెక్ పాయింట్ థెరపీ చక్కగా పనిచేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా ఏంటంటే ఒక 15 to 20% patients మంచి ఫలితం పొందే అవకాశం ఉంది. ఇక వేరే 80% వాళ్ళకి ఎందుకు ఉపయోగపడతలేదు, లేదా వేరే పద్ధతుల ద్వారా ఇంకా మిగతా 80% మందికి కూడా ఈ ఫలితం అందే దానికి పరిశోధనలు జరుగుతున్నాయి. ఇంకా వేరే మందులు కలపటం ద్వారా కానీ ఇంకేదైనా చేయటం ద్వారా కానీ ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదా అనేది పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా రెండవది ఏంటంటే ఖరీదు. ఇమ్యూన్ చెక్ పాయింట్ థెరపీ అనేది చాలా ఖరీదుతో కూడుకుంది. సో అదృష్టం కొద్దీ ఏంటంటే ఇప్పుడు ఈ పేటెంట్ రైట్స్ అన్నీ కూడా ముగింపుకు వచ్చే దశకు వచ్చాయి కాబట్టి సో ఫ్యూచర్లో జనరిక్ మందులు అందుబాటులోకి వస్తే పేద ప్రజలు కూడా ఈ మందులు అందుబాటులోకి వచ్చి వాళ్ళు కూడా వీటి వల్ల కలిగే ఫలితాన్ని అనుభవించగలుగుతారు, పొందగలుగుతారు. ఇమ్యూనోథెరపీని ఇతర ట్రీట్మెంట్ తోటి కలిపి చేసుకునే అవకాశం మనకు ఉంది. కీమోథెరపీ తోటి కలిపి చేయొచ్చు మనం. ఉదాహరణకి మనకి ఊపిరితిత్తుల క్యాన్సర్స్లో ఎక్కువగా ఈ కీమోథెరపీ అని immunotherapy కలిపి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే రేడియేషన్ తోటి కూడా కలిపి చేసే అవకాశం ఉంటుంది. ఇట్లా రేడియేషన్ తోటి కలిపి చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ రేడియేషన్ క్యాన్సర్ సెల్స్ని చంపినప్పుడు వాటి నుంచి రిలీజ్ అయ్యే ప్రోటీన్స్, ఈ అబ్నార్మల్ ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ప్రోటీన్స్ ఎక్కువగా రిలీజ్ అవటం వల్ల ఏంటంటే ఇవి మళ్ళీ టీ సెల్స్ని యాక్టివేట్ అవటానికి దోహదపడతా ఉంటాయి. ఇవన్నీ క్యాన్సర్ ప్రోటీన్స్ అన్నీ మనకు బాడీలో సాధారణంగా ఉండాల్సిన ప్రోటీన్స్ కాదు కాబట్టి ఎప్పుడైతే ఈ ట్రీట్మెంట్ వల్ల అవి రిలీజ్ అయ్యి ఎక్కువ అందుబాటులో ఉంటాయో వాటిని గుర్తించడానికి ఎక్కువ టీ సెల్స్ యాక్టివేట్ అవటానికి అవకాశం ఉంటుంది. సో అందుకని ఇప్పుడు కీమోథెరపీ తోటి రేడియోథెరపీ తోటి కలిపి చేసే అవకాశం ఉంది. అట్లాగే 2 different types of immune check point blockade థెరపీని కూడా కలిపి చేయటం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా రెండు లెవెల్స్లో బ్లాకేడ్స్ రిమూవ్ చేస్తాయి అన్నాం. సో ఆ రెండు బ్లాకేడ్స్ మందుల్ని కలిపి కూడా చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మంచి ఫలితాలను రాబట్టడానికి ఇట్లాగా ఆల్రెడీ అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ తోటి ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ బ్లాకేడ్ థెరపీని కలిపి చేయటం జరుగుతూ ఉంది. దానివల్ల మంచి ఫలితాలని అందుకోగలుగుతున్నారు. ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ థెరపీ వలన సైడ్ ఎఫెక్ట్స్ రావటానికి అవకాశం ఉంది. కానీ కంపారిటివ్గా అంటే మిగతా ట్రీట్మెంట్ కీమోథెరపీతో పోల్చుకుంటే కొంచెం తక్కువగా ఉండొచ్చు, కానీ బట్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎట్లా వస్తాయి ఏంటంటే, అసలు immunotherapy పనిచేసే పద్ధతే మనం మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నాం? ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ థెరపీ మన శరీరంలో ఉండే టీ సెల్స్ని యాక్టివేట్ చేసి వాటి ద్వారా క్యాన్సర్ని నిర్మూలిస్తానికి చేసే ట్రీట్మెంట్ ఇది. సో ఈ క్రమంలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే క్యాన్సర్ సెల్స్ ఎట్లాంటి యాంటీజెన్స్ని, ప్రోటీన్స్ని, పెప్టైడ్స్ని క్యారీ చేస్తాయో ఒక్కొక్కసారి నార్మల్ సెల్స్ కూడా సేమ్ కైండ్ ఆఫ్ పెప్టైడ్స్ని క్యారీ చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే ఈ టీ సెల్స్ ఆ క్యాన్సర్ సెల్ మీద ఉన్న పెప్టైడ్ని గుర్తించి దాన్ని నాశనం చేసి నార్మల్ సెల్స్లో ఉండే పెప్టైడ్స్ కూడా అలాంటి పెప్టైడ్సే కనుక్కుంటే వాటిని గుర్తించి వాటిని కూడా చంపేయటానికి చూస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఏంటంటే ఆటో ఇమ్యూన్ సైడ్ ఎఫెక్ట్స్ అంటాం. ఆటో ఇమ్యూన్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏంటి? మన ఇమ్యూన్ సెల్స్ అవి పనిచేయాల్సిన స్థాయి కన్నా ఎక్కువగా పనిచేయటం వల్ల, అవి కూడా ఎక్కువగా సాధారణ కణాల మీద పనిచేయటం వల్ల వచ్చే ఇబ్బందుల్ని ఆటో ఇమ్యూన్ సైడ్ ఎఫెక్ట్స్ అంటాం. ఇవి వీటిల్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ శాతం మందికి ఈ థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్లో భాగంగా ఎక్కువ మందిలో థైరాయిడ్ లోపం వస్తుంది, కొంతమందిలో థైరాయిడ్ సెక్రేషన్ ఎక్కువగా ఉండొచ్చు, లేకపోతే ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గి డయాబెటీస్ రావచ్చు, కొంతమందికి బాడీలో కార్టిసాల్ లెవెల్స్ తగ్గొచ్చు, లేదు ఒక్కొక్కసారి స్కిన్ చేంజెస్ రావచ్చు, మైల్డ్ స్కిన్ ర్యాష్ అలా రావచ్చు. ఓవరాల్గా మొత్తం మీద చూసుకుంటే దాదాపుగా ఒక 30% వాళ్ళకి ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ స్కిన్ చేంజెస్ కానీ ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ 30% సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ప్రాణాన్ని హరించే సైడ్ ఎఫెక్ట్స్ కావు, ఇవి మైల్డ్గా వచ్చేవి. ఇప్పుడు మనకు హార్మోన్, ఇప్పుడు థైరాయిడ్ తగ్గిందంటే థైరాయిడ్ మనం రీప్లేస్ చేసుకోవచ్చు. మైల్డ్ స్కిన్ చేంజెస్ ఉన్నాయంటే వాటికి చిన్న చిన్న ట్రీట్మెంట్ చేసి చేసుకోవచ్చు. అంటే ఈ 30% ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి ప్రాణానికి ఇబ్బంది కలగజేసేవి కావు. అవి వచ్చినంత మాత్రాన ట్రీట్మెంట్ని నిలుపుదల చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక్కొక్కసారి మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేది చాలా తక్కువ మందిలో అయినా కూడా, కానీ దానివల్ల ప్రాణహాని ఉండే సైడ్ ఎఫెక్ట్స్ ఇవి. సో వాటిలో ముఖ్యంగా ఏంటంటే లంగ్లో డ్యామేజ్ అయ్యి ఐఎల్డి అంటాం, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ లాగా. అంటే వాళ్ళకి ఆయాసం, నాలుగు అడుగులే కానీ ఆయాసం రావటం, బాడీలో ఆక్సిజన్ తగ్గటం, అట్లాంటి ఇబ్బంది. లేకపోతే హార్ట్కి సంబంధించి మయోకార్డైటిస్ అని, లేకపోతే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎంకఫలైటిస్ అని కానీ, లేకపోతే ట్రాన్స్వర్స్ మైలైటిస్ అని కానీ, లేకపోతే జీబీ సిండ్రోమ్ అని కానీ, ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్. ఇవి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్. ఈ మయోకార్డైటిస్ కానీ ఈ ఐఎల్డి ఇవన్నీ, ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. ఎందుకు కొంతమందిలో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఇట్లాంటివి వస్తాయి, కొంతమందిలో రావు అనే దానికి ఇంకా రీసెర్చ్ నడుస్తూ ఉంది. కానీ ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వాళ్ళలో మటుకు అవి ప్రాణాంతకమైన సైడ్ ఎఫెక్ట్స్. సో అవి గమనికలో ఉంచుకోవాల్సి ఉంటుంది. దో అది కామన్గా వచ్చేది కాకపోయినా కూడా వాటిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవసరాన్ని బట్టి తగిన పరీక్షలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇమ్యూన్ చెక్ పాయింట్ బ్లాకేడ్ థెరపీని చాలా రకాల క్యాన్సర్స్లో వాడుతున్నాము విరివిగా. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే కిడ్నీ క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, మెలనోమా క్యాన్సర్ అంటే మన దేశంలో ఈ మెలనోమా అనేది చాలా తక్కువ, పాశ్చాత్య దేశాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది మెలనోమా స్కిన్ క్యాన్సర్ అనమాట. తర్వాత రొమ్ము క్యాన్సరు, రకరకాల సాలిడ్ క్యాన్సర్స్లో ఎంఎస్ఐ అనేది హై ఉన్నప్పుడు వాళ్ళల్లో ఇప్పుడు దాదాపుగా అన్ని క్యాన్సర్స్లో కూడా ఈ ఇమ్యూన్ థెరపీని విరివిగా వాడటం జరుగుతుంది. నేను ఇంతకుముందు చెప్పినన్ని కామన్గా వాడే క్యాన్సర్స్. ఇప్పుడు దాదాపు అన్ని క్యాన్సర్స్ అంటే బ్రెయిన్ దగ్గర నుంచి గొంతు క్యాన్సర్స్, నోటి క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, ఆహారనాళము, పేగు cancers, kidney cancer, cervix cancer, endometrial cancer, ఇలాగ అన్ని క్యాన్సర్స్లో కూడా అట్ వేరియస్ లెవెల్స్లో వాడటం జరుగుతూ ఉంటుంది. బట్ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే దురదృష్టవశాత్తు మనం అన్ని క్యాన్సర్స్లోనూ ఎక్సలెంట్ రిజల్ట్స్ రావటం కానీ అద్భుతమైన ఫలితాలు రావటం కానీ లేవు. కేవలం ఒక 15 to 20% అంటే 15 నుంచి 20% క్యాన్సర్స్లో ఈ వాడిన వాళ్ళల్లో చాలా మంచి ఫలితాలు రావటం జరుగుతుంటుంది. ఇంతకు ముందు ట్రీట్మెంట్ కన్నా ఇప్పుడు ఈ వాడటం వల్ల ఈవెన్ నాలుగో దశలో ఉన్న వాళ్ళు కూడా ఈ 15-20% కనుక వస్తే ఈ జబ్బు నుంచి పూర్తిగా బయటపడి సాధారణ వ్యక్తుల్లాగా జీవించి క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఇది ఓన్లీ కేవలం ఆ 15 నుంచి 20% మందిలోనే అలాంటి ఫలితాలను ఇస్తుంది.